సంపూర్ణ రామాయణం ఉత్తర కాండము. సంస్కృత మూలము భగవాన్ వాల్మీకి మహర్షి. దాదాపు 5000 ఏళ్ల క్రిందట. సంపూర్ణ రామాయణం తేట తెలుగులో శ్రీ మొదలి వెంకట సుబ్రహ్మణ్యం. సెప్టెంబర్ 10, 1935, ఆగస్టు 15, 2006. వీడియో చేసినవారు కంచి Thyagarajulu, 2025వ సంవత్సరము. ఉత్తరకాండము 81వ సర్గ. శుక్రాచార్యుడు రాగానే అర్జ జరిగినది అంతా తండ్రికి చెప్పింది. శుక్రాచార్యుడు కోపంతో మండిపడ్డాడు. వీడు నా కుమార్తెనే అవమానిస్తాడా? వీడికి నాశనం అయ్యే కాలం దాపురించింది. వీడు ఘోరమైన అపరాధము చేశాడు. దానికి తగిన ఫలం అనుభవిస్తాడు. నేటి నుండి 7 రోజుల లోపల ఈ దండుడు తన పుత్రుల సహితంగా పరివార సమేతంగా నాశనం అవుతాడు. ఈ దండుని రాజ్యమునకు 100 యోజనముల విస్తీర్ణములో ధూళిమేఘములు కమ్ముకొని సర్వనాశనం చేస్తాయి. ఒక్క మానవులే కాదు, సమస్త జంతుజాలం కూడా, పశుపక్ష్యాదులు కూడా, వృక్షములు కూడా ఆ ధూళిలో పడి మాడిపోతాయి. ఈ ప్రాంతము నిర్మానుష్యము అవుతుంది. ఈ దండుని రాజ్య సరిహద్దుల దాకా ధూళిమేఘాలు కప్పివేస్తాయి అని శపించాడు. వెంటనే తన శిష్యులను చూచి, మీరందరూ దండుని రాజ్యము విడిచి వెళ్ళండి, రాజ్యము సరిహద్దుల అవతల నివసించండి అని అన్నాడు. శుక్రాచార్యుని మాట ప్రకారము శిష్యులు అందరూ ఆశ్రమం విడిచి వెళ్లిపోయారు. శుక్రాచార్యుడు తన కుమార్తెను చూచి ఇలా అన్నాడు, ఇందులో నీ దోషం కూడా ఉంది కాబట్టి నీవు ఈ ఆశ్రమము నందు యోగాభ్యాసము చేస్తూ ఇక్కడే ఉండు. నిన్ను ఆ ధూళిరేణువులు తాకవు, వాటి వలన నీకు ఏమీ భయము లేదు అని అన్నాడు. తరువాత శుక్రాచార్యులు దండుని రాజ్యము విడిచిపెట్టి వెళ్లిపోయాడు. శుక్రాచార్యుని శాప ప్రభావము వలన దండుని రాజ్యము అతని పరివారము సహా 7 రోజులలో సర్వనాశనం అయింది. అప్పటి నుండి వింధ్య పర్వతము శైవల పర్వతము మధ్య ఉన్న ఈ ప్రదేశము దండుని పేరు మీద దండకారణ్యము అని పిలువబడింది. ఇక్కడ మునులు నివసించే ప్రదేశమును జనస్థానము అని పిలుస్తారు. రామ, ఇది ఆ ప్రాంత చరిత్ర. సాయం సంధ్యకు వేళయింది, నీవు వెళ్ళి సంధ్యోపాసన చేయుము అని అన్నాడు అగస్త్యుడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 81వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. ఉత్తరకాండము 82వ సర్గ.
రాముడు సంధ్యోపాసనకు పక్కనే ఉన్న సరస్సుకు వెళ్లాడు. సాయం సంధ్యా కార్యక్రమములు ముగించుకుని ఆశ్రమంలో ప్రవేశించాడు. ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకున్నాడు. మరునాడు ఉదయమే వెళ్లి అగస్త్యునికి నమస్కరించి అయోధ్యకు వెళ్లడానికి అనుమతి కోరాడు. రామా, నీవు ఏ క్లేశములు లేకుండా ధర్మబద్ధంగా రాజ్యమును పరిపాలించు అని అన్నాడు. రాముడు అగస్త్యుని ఆశీర్వాదము తీసుకుని పుష్పక విమానము ఎక్కి అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యలో దిగిన తరువాత పుష్పకమును పంపించి వేశాడు. తన మందిరమునకు వెళ్లాడు. ద్వారపాలకుని పిలిచి వెంటనే లక్ష్మణుని భరతుని తన వద్దకు తీసుకుని రమ్మని చెప్పాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 82వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 83వ సర్గ. రాముడు అయోధ్యకు వచ్చాడని ద్వారపాలకుని ద్వారా తెలుసుకున్న లక్ష్మణుడు భరతుడు వెంటనే రాముని వద్దకు వచ్చారు. రాముడు వారిని చూచి ఇలా అన్నాడు. నేను అధర్మమును ఆచరించుచున్న శంభుకుని చంపి బ్రాహ్మణ కుమారుని పునర్జీవితుని చేయగలిగాను. మీ ఇరువురి సాయంతో నేను రాజసూయ యాగమును చేయవలెనని అనుకుంటున్నాను. క్షత్రియులకు రాజసూయము చేయడం అత్యుత్తమమైన ధర్మము. పూర్వము మిత్రుడు రాజసూయము చేసి వరణత్వాన్ని పొందాడు. సోముడు కూడా రాజసూయము నిర్వహించి శాశ్వత కీర్తిని సంపాదించుకున్నాడు. కాని రాజసూయము చేయడం సామాన్యమైన పని కాదు. కాబట్టి మీరిరువురూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అన్నాడు రాముడు. అప్పుడు భరతుడు రామునితో ఇలా అన్నాడు. రామ, నీవు ధర్మస్వరూపుడవు. నీయందు ధర్మము కీర్తి నిలిచి ఉంది. నీవు రాజులలో కెల్లా శ్రేష్ఠుడవు, లోకములకు నాథుడవు, ప్రజలను కన్నబిడ్డలవలె పాలించుచున్నావు. రాజసూయము వలన భూమి మీద ఉన్న రాజ్యములను అన్నిటినీ మనము జయించవలెను. అప్పుడు రక్తపాతము జనక్షయము తప్పదు, క్షత్రియ వంశము నాశనమవుతుంది. అటువంటి రాజసూయమును నీవు ఎందుకు చేస్తావు? రాజసూయము చేస్తే ఎందరో రాజులు మనకు శత్రువులు అవుతారు. దాని వలన వినాశము సంభవిస్తుంది. అయినా రామ, ఇప్పుడు నీ మాట కాదంటున్నవారు ఎవరు? అందరు రాజులు నీ మాట మీరడం లేదు కదా. కొత్తగా రాజసూయం చేసి వారిని చంపడం ధర్మమా అని అన్నాడు భరతుడు. భరతుని మాటలు సమంజసంగా అనిపించాయి రామునికి. భరత, నీవు చక్కగా చెప్పావు. నీ మాటలు నాకు ఎంతో ఆనందం కలిగించాయి. ధర్మాన్ని చక్కగా నిర్భయంగా చెప్పావు. రాజసూయం చేస్తే రాబోయే దుష్పరిణామాలను చక్కగా వివరించావు. నీ మాట ప్రకారము నేను రాజసూయ యాగము చేయవలెను అన్న సంకల్పాన్ని విరమించుకుంటున్నాను. నీవు చిన్నవాడివైనా చక్కటి మాట చెప్పావు. నిన్ను నేను అభినందిస్తున్నాను అని అన్నాడు రాముడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 83వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్.
ఉత్తరకాండము 84వ సర్గ. రాముడు రాజసూయ యాగము చేయడం లేదు అని తెలుసుకున్న లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. రామ, తమరు అనుకున్నట్టు రాజసూయము చేయడం లేదు కాబట్టి అశ్వమేధ యాగము చేయడం మంచిదేమో ఆలోచించండి. అశ్వమేధ యాగము పవిత్రమైనది, సర్వ పాపములను హరిస్తుంది. నీకు ఇష్టమైతే అశ్వమేధ యాగమును చేయవచ్చును. పూర్వము ఇంద్రుడు అశ్వమేధ యాగము చేసి తన బ్రహ్మహత్యాపాతకమును పోగొట్టుకున్నాడు కదా. ఆ కథ వివరిస్తాను. రామ, పూర్వము వృత్రుడు అనే దైత్యుడు ఉండేవాడు. అతడు ధర్మాత్ముడు. మూడు లోకములవారు అతనిని అభిమానించేవారు. అతనికి ధర్మములు బాగా తెలుసు. కృతజ్ఞుడు, బుద్ధిమంతుడు. ఈ భూమిని అంతా ధర్మబద్ధంగా పరిపాలించాడు. అతని పాలనలో ప్రజలు సంతోషంగా జీవించేవారు. వానలు కురిసి పంటలు బాగా పండేవి, కరువు కాటకాలు ఉండేవి కావు. ఈ ప్రాపంచిక సుఖముల కన్నా తపస్సు చేయడం శ్రేష్టమని అనుకున్నాడు వృత్రుడు. వెంటనే తన పెద్ద కుమారుడు మధురుడు అనే వాడికి రాజ్యము అప్పగించి తాను తపస్సుకు వెళ్ళాడు. ఉగ్రమైన తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేసినా ముందు ఇంద్రుడికి అసూయ కలుగుతుంది. అసూయతో పాటు తన పదవికి ఎక్కడ ముప్పు వస్తుందో అనే భయం కూడా కలిగింది ఇంద్రుడికి. వెంటనే ఇంద్రుడు విష్ణువు దగ్గరకు పరుగెత్తాడు. ఓ విష్ణు, వృత్రుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. అతడు ముల్లోకములను జయించాడు. అతను నా మాట వినడం లేదు. అతనిని శాసించడం నా వల్ల కావడం లేదు. అతడు తన తపస్సును ఇలాగే కొనసాగిస్తే అతనికి ముల్లోకాధిపత్యము సిద్ధిస్తుంది. అప్పుడు నాగతేమిటి? నీవు మాత్రం చూచిచూడనట్టు ఉన్నావు. నీవే కనుక కోపగిస్తే వాడు ఇంతకాలము తపస్సు చేసేవాడు కాదు. నాకు తెలుసు, వృత్రుడు నీకు మిత్రుడు, భక్తుడు. అందుకనే అతనిని ఉపేక్షిస్తున్నావు. అందుకే అతడు మూడు లోకముల వారిచేత ఆదరింపబడుతున్నాడు. నన్ను అనుగ్రహించు, అతని తపస్సును ఆపుచెయ్యి, లేకపోతే అతనిని చంపు. వృత్రుడిని చంపి దేవలోకమునకు శాంతి ప్రసాదించు. దేవతలు అందరూ వృత్రాసుర సంహారము కొరకు ఎదురుచూస్తున్నారు. నీవు ఒక్కడివే ఈ పని చేయగల సమర్థుడివి. గతిలేని వాళ్లకు నీవే గతి కదా. కాబట్టి ఈ పని చేసిపెట్టి దేవతలను ఉద్ధరించు అని దీనంగా వేడుకున్నాడు ఇంద్రుడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 84వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.
ఉత్తరకాండము 85వ సర్గ. ఇంద్రుని మాటలు విన్న విష్ణువు ఇలా అన్నాడు, మహేంద్ర, నాకు వృత్రునికి స్నేహం ఉంది అని నీకు తెలుసు కదా. అందుకని నేను వృత్రుని చంపలేను, కాని నీకు సాయం చెయ్యక తప్పడం లేదు. అందుకని వృత్రుని చంపడానికి సాయం చేస్తాను. నేను నా శక్తిని మూడు భాగములుగా విభజిస్తాను. ఒకటి మహేంద్రునిలోనూ, మరొక అంశ వజ్రాయుధములోనూ, మూడవ అంశ భూమిలోనూ నిక్షిప్తం చేస్తాను. అప్పుడు ఇంద్రుడు వృత్రుని చంపగలడు అని అన్నాడు. ఆ మాటలకు దేవేంద్రుడు, దేవతలు సంతోషించారు. విష్ణువు తన తేజస్సును మహేంద్రునిలో ప్రవేశపెట్టాడు. అందరూ వృత్రుని చంపడానికి వెళ్లారు. అప్పుడు వృత్రుడు ఒక మహారణ్యములో తపస్సు చేసుకుంటున్నాడు. అతని తేజస్సు ముల్లోకాలలో వెలిగిపోతూ ఉంది. ఇతనిని ఎలా చంపడమా అని దేవతలు మదనపడుతున్నారు. ఇంతలో దేవేంద్రుడు తన వజ్రాయుధమును రెండు చేతులతో పట్టుకొని ఒకే వేటుతో వృత్రుని తల నరికాడు. వృత్రుని తల తెగి కింద పడగానే భూమి కంపించింది. దేవేంద్రుడు కూడా భయంతో కంపించిపోయాడు. వెంటనే భూమి చివరి అంచుదాకా పరుగెట్టాడు. వృత్రుడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని చంపితే వచ్చే బ్రహ్మహత్యాపాతకము ఇంద్రుని తరిమింది. ఇంద్రుడి అన్ని అవయవములలో ప్రవేశించింది. ఇంద్రుడు నిర్వీర్యుడు అయ్యాడు. దుఃఖంతో కుచించుకుపోతున్నాడు ఇంద్రుడు. వృత్రాసురుడు మరణించాడు. ఇంద్రుడు కనపడటం లేదు. దేవతలకు ఏమి చెయ్యాలో తోచలేదు. వృత్రాసురుడు మరణించినందుకు దేవతలు అందరూ విష్ణువును పూజించారు. మహేంద్రుడిని బ్రహ్మహత్యా పాతకము నుండి విడిపించమని విష్ణువును ప్రార్థించారు. అప్పుడు విష్ణువు తరుణోపాయము చెప్పాడు. ఇంద్రుడు అశ్వమేధయాగము చేసి నన్ను పూజిస్తే వెంటనే అతనికి బ్రహ్మహత్యాపాతకము నుండి విముక్తి కలుగుతుంది అని వరం ఇచ్చాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 85వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 86వ సర్గ. బ్రహ్మహత్యాపాతకము ఇంద్రుని శరీరం అంతా పాకిపోయింది. ఇంద్రునికి మూర్ఛవచ్చినట్టయింది. కింద పడిదొర్లుతున్నాడు. లోకపాలకుడు ఇంద్రుడు లేకపోవడం వల్ల వర్షాలు కురవడం లేదు. పంటలు ఎండిపోతున్నాయి. నదులలో సరస్సులలో నీరు ఎండిపోయింది. ప్రజలు దాహంతో అల్లాడుతున్నారు. అనావృష్టి సంభవించింది. దేవతలు అందరూ కలిసి ఇంద్రుని వద్దకు వెళ్లారు. ఇంద్రుడిని ముందు ఉంచుకొని అశ్వమేధ యాగము చేశారు. యజ్ఞము పూర్తి కాగానే బ్రహ్మహత్యా పాతకము ఇంద్రుని విడిచిపెట్టింది. నేను ఎవరిని ఆవహించాలి అని అడిగింది. అప్పుడు దేవతలు ఇలా అన్నారు.
బ్రహ్మహత్యా పాతకమా, నిన్ను నీవు 4 భాగములుగా విభజించుకో. ఒక భాగము వర్షాకాలము 4 మాసములు పవిత్ర పుణ్య నదీ జలములలో ఆవహించు, నీలో స్నానం చేసే వారి పాపములను తొలగించు. రెండవ అంశను ఎండిపోయి బీడుపడ్డ Chavithi నేలలలో ఆవహించు, వాటిని సస్యశ్యామలం చెయ్యి. మూడవ అంశను యౌవనవతులు ప్రౌఢలు అయిన స్త్రీలలో వారి బహిష్టు 3 రోజులు ఆవహించు. ఆ 3 రోజులు వారిని ఏ దుష్ట గ్రహదోషములు పీడలు లేకుండా కాపాడుతూ ఉండు. నాల్గవ అంశను ఏ పాపము ఎరుగని బ్రాహ్మణులను ఎవరు పీడించి చంపుతారో వాళ్లని ఆవహించి వారిని తగు విధముగా శిక్షించు. ఈ విధంగా లోక కళ్యాణము గావించు అని పలికారు దేవతలు. బ్రహ్మహత్యాపాతకము దానికి ఒప్పుకొని ఆ ప్రకారమే చేసింది. బ్రహ్మహత్యాపాతకము తొలగిపోగానే ఇంద్రుడు దేవతలతో స్వర్గానికి వెళ్ళాడు. రామ, అశ్వమేధ యాగమా మహిమ అంత గొప్పది అని లక్ష్మణుడు రామునితో చెప్పాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 86వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 87వ సర్గ. లక్ష్మణుడు చెప్పిన వృత్రాసురుని వృత్తాంతము విన్న రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, యథార్థము చెప్పావు. అశ్వమేధయాగ ఫలము చాలా గొప్పది. ఇదే కాదు, అశ్వమేధయాగ మహిమను చెప్పే వృత్తాంతము మరొకటి ఉంది. పూర్వము కర్దమ ప్రజాపతి కుమారుడు ఇలుడు అనేవాడు వాహిలి దేశమును పాలిస్తున్నాడు. అతడు ధర్మం తప్పకుండా ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నాడు. దేవతలు, దైత్యులు, నాగులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు అందరూ అతని ఎడల భయం భక్తి కలిగి ఉండేవారు. అతడు ఎంత దయకలవాడో అంత కోపిష్టి. కోపం వస్తే ప్రళయకాలరుద్రుడు అవుతాడు. అందుకని ఎవరూ తప్పు చేయడానికి భయపడేవారు. ఒకసారి ఆయన వేటకు వెళ్లాడు. అలా వేటాడుతూ కుమారస్వామి జన్మస్థలమైన కైలాస శిఖరమునకు వెళ్లాడు. అక్కడ మహాశివుడు పార్వతితో కలిసి విహరిస్తున్నాడు. పార్వతీ పరమేశ్వరులు తమ కేళీ విలాసములలో భాగంగా శివుడు స్త్రీవేషం ధరించాడు. శివుడు ఎప్పుడు స్త్రీరూపం ధరించాడో పరిసరాలలో ఉన్న మూగములు, పక్షులు అన్నీ స్త్రీరూపం ధరించాయి. ప్రతి వస్తువుకు స్త్రీత్వము ఆవహించింది. ఇది తెలియని ఇలుడు అతని పరివారము అక్కడకు వచ్చారు. ఆ ప్రదేశమునకు రాగానే ఇలుడు అతని పరివారము కూడా స్త్రీలుగా మారిపోయారు. అది శివుని మహిమ అని తెలుసుకున్న ఇలుడు పరమశివుని శరణు వేడాడు. ఇది విన్న శివునికి నవ్వు వచ్చింది.
ఏదో తాను పార్వతిని సంతోషపెట్టడానికి స్త్రీరూపం ధరిస్తే ఈ విపరీతం జరిగినందుకు నవ్వాడు శివుడు. కాని ఒకసారి స్త్రీగా మారిన తరువాత అతనికి పురుషత్వము ఇవ్వడం సాధ్యం కాదు. అందుకని శివుడు ఇలునితో ఇలా అన్నాడు. రాజా, నీకు పురుషత్వం సిద్ధించడం తప్ప వేరు ఏవరం అయిన కోరుకో ఇస్తాను అని అన్నాడు. ఇలుడు ఏవరమూ కోరలేదు. కాని పార్వతీదేవిని భక్తితో ప్రార్థించాడు. అమ్మా జగజ్జనని, నా తప్పు ఏమీ లేకుండా నాకు స్త్రీత్వము సంప్రాప్తించింది, నన్ను కరుణించు అని వేడుకున్నాడు. అయ్య కాదన్నా అమ్మ ఊరుకోదు కదా. రాజా, శివుడు నిన్ను స్త్రీగా మార్చాడు, నేను ఆయనలో సగం కదా, అందుకని నీలో సగం భాగాన్ని పురుషుడిగా నేను మారుస్తాను, మరి ఎప్పుడు ఎలా ఉండాలో నీవే నిర్ణయించుకో అని వరం ఇచ్చింది పార్వతి. పార్వతి ఇచ్చిన వరానికి ఎంతో సంతోషించాడు ఇలుడు. అమ్మా, నేను ఒక నెల స్త్రీగాను ఒక నెల పురుషుడుగాను ఉండేట్టు వరం ప్రసాదించు అని అడిగాడు. పార్వతీదేవి అలాగే అని వరం ఇచ్చింది. రాజా, నీవు స్త్రీగా ఉన్నప్పుడు నీవు పురుషుడవు అనే విషయం గుర్తుకురాదు, అలాగే నీవు పురుషుడుగా ఉన్నప్పుడు నీవు స్త్రీవి అనే విషయం గుర్తుకురాదు. లేకపోతే మనోవ్యధతో కుంగిపోతావు. ఈ పద్ధతి నీకే కాదు, నీ పరివారము అందరికీ వర్తిస్తుంది అని మరొక వరం కూడా ప్రసాదించింది పార్వతీదేవి. ఆ ప్రకారంగా ఇలుడు అతని పరివారము ఒక మాసము పురుషులుగాను మరొక మాసము స్త్రీలుగాను కాలం గడిపారు. ఇలుడు ఒక నెల ఇల మహారాజుగా, మరొక మాసము ఇలాదేవిగా కాలం గడిపాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 87వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 88వ సర్గ. రాముడు చెబుతున్న కథను లక్ష్మణుడు భరతుడు ఆశ్చర్యంగా వింటున్నారు. లక్షణ, భరత, ఇలుడు అతని పరివారము స్త్రీలుగా మారిపోయారు అని చెప్పాను కదా. స్త్రీగా ఉన్న మొదటి మాసము ఇలాదేవి తనతో పాటు స్త్రీలుగా మారిపోయిన పరివారముతో గడిపింది. తరువాత ఇలమహారాజుగా ఉన్నప్పుడు పురుషులుగా మారిన తన పరివారముతో గడిపింది. ఒకసారి ఇలాదేవిగా ఉన్నప్పుడు ఆమె తన పరివారముతో విహరిస్తూ ఉండగా ఒక సరస్సులో తపస్సు చేసుకుంటున్న బుధుడిని చూచింది. అప్పుడు బుధుడు మంచి యవ్వనంలో ఉన్నాడు. పూర్ణచంద్రుని మాదిరి ప్రకాశిస్తున్న బుధుని చూచిన ఇలాదేవి మోహంలో పడిపోయింది. ఇలాదేవి ఆ సరస్సులోకి దిగి జలకాలాట ఆడింది. ఆమెను చూచిన బుధుడు కూడా ఆమెను మోహించాడు. ఆహా, ఈమె ఎవరు? లోకోత్తర సౌందర్యముతో ప్రకాశిస్తూ ఉంది. ఆమెను చూచి నా మనసు పరవశించిపోయింది. దేవతలలో గాని, గంధర్వులలో గాని, అప్సరసలలో గాని ఇంతటి సౌందర్యవతిని చూడలేదు. ఈమెకు వివాహము కాకపోతే నేను ఈమెను నాదానిగా చేసుకుంటాను అని అనుకున్నాడు బుధుడు. వెంటనే నీటిలో నుండి బయటకు వచ్చాడు బుధుడు. ఇలాదేవి వెంట ఉన్న స్త్రీల వద్దకు పోయి ఈమె ఎవరు, మీరు ఎవరు అని అడిగాడు. ఈమె మాకు మహారాణి, మేము ఈమెకు చెలులము, ఈమెకు ఇంకా వివాహము కాలేదు, మేమంతా అరణ్యములలో వినోదంగా విహరిస్తున్నాము అని అన్నారు. కాని బుధునికి నమ్మకము కుదరలేదు. ఆయన తన దివ్యదృష్టితో చూచాడు. అసలు విషయం తెలుసుకున్నాడు. వారంతా విధివశాత్తు స్త్రీలుగా మారిన పురుషులు అని తెలుసుకున్నాడు. వారితో ఇలా అన్నాడు, మీరందరూ కింపురుషులుగా పిలువబడతారు. ఈ పక్కనే ఉన్న పర్వతము మీద నివాసం ఉండండి, మీకు కింపురుషులు అనే వాళ్లు భర్తలుగా దొరుకుతారు అని అన్నాడు. బుధుని మాటలతో వారందరూ కింపురుషులుగా మారిపోయారు. అందరూ ఆ పర్వతము మీదికి వెళ్లారు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 88వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 89వ సర్గ. రాముడు ఇలాదేవి కథను ఇలా చెప్పసాగాడు. తరువాత ఒకనాడు బుధుడు ఇలాదేవితోనూ ఆమె పరివారముతోనూ నవ్వుతూ ఇలా అన్నాడు. నేను చంద్రుని కుమారుడను, నా పేరు బుధుడు. నాకు ఇలాదేవి మీద మోహము కలిగినది, నా ప్రేమను అంగీకరించు అని అన్నాడు. అప్పుడు ఇలాదేవి అతనితో ఇలా అంది, మేము ఇక్కడ స్వేచ్ఛగా విహరిస్తున్నాము. నేను కూడా నిన్ను చూచి మోహించాను. నీవు ఎలా చెబితే అలా చేస్తాను అని పలికింది ఇలాదేవి. తరువాత బుధుడు ఇలాదేవి ఆ వనములో స్వేచ్ఛగా విహరించారు. కామకేళి విలాసములలో తేలియాడారు. అలా ఒక నెల గడిచిపోయింది. నెల గడిచిన మరునాడు సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచిన బుధుడు తపస్సుకు వెళ్లిపోయాడు. మాసము గడిచిపోగానే ఇలాదేవి ఇల మహారాజుగా నిద్రలేచాడు. ఇలమహారాజు సరస్సులో ఏ ఆధారము లేకుండా నీటిమీద నిలబడి తపస్సు చేస్తున్న బుధుడిని చూచాడు. ఇలమహారాజుకు ఏమీ గుర్తులేదు. బుధుడిని చూచి ఇలా అన్నాడు, మహాత్మా, నేను నా పరివారము వేటకు వచ్చాము, దారి తప్పాము, నా పరివారము కనిపించడం లేదు, మీరు చూచారా అని అడిగాడు. ఇలమహారాజుకు ఏమీ గుర్తులేదు అని తెలుసుకున్నాడు బుధుడు.
రాజా, పెద్ద వాన వచ్చింది. ఆ వానకు తట్టుకోలేక నీ వారందరూ మరణించారు. నీవు మాత్రము మిగిలావు. నీవు నా ఆశ్రమంలో నిద్రపోయావు, అందుకే బతికావు. నీవు ఇక్కడే నాతోపాటు ఉండు అని అన్నాడు బుధుడు. దానికి ఇల మహారాజు సమ్మతించలేదు. నా పరివారము లేని చోట నేను ఉండలేను, నేను వెంటనే నా నగరానికి పోతాను అని అన్నాడు. కాని బుధుడు అతనిని బలవంతం చేశాడు. నీవు ఒక్క సంవత్సరము ఇక్కడ ఉంటే నీకు మేలు అవుతుంది అని అన్నాడు. చేసేది లేక ఇలమహారాజు అక్కడ ఉండటానికి నిశ్చయించుకున్నాడు. తరువాత స్త్రీగా ఉన్న మాసము రోజులు బుధుడు, ఇలాదేవి కామక్రీడలలో తేలియాడుతున్నారు. పురుషుడుగా ఉన్న మాసము రోజులు విడిగా ఉంటున్నారు. ఇలాదేవికి బుధునికి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరే పురూరవసుడు. ఇలాదేవి తన పుత్రుడు పురూరవసుని బుధునికి అప్పగించింది అని అన్నాడు రాముడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 89వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. ఉత్తరకాండము 90వ సర్గ. ఇలుడి కథ వింటుంటే లక్ష్మణునికి భరతునికి ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఉత్సాహంగా కుతూహలంగా వింటున్నారు. రామ, ఇలుడు బుధుని వద్ద ఒక సంవత్సరము ఉన్నాడు కదా, తరువాత ఏమి జరిగింది అని అడిగారు. సంవత్సరము తరువాత ఇలుడు తన పురుషత్వాన్ని పొందాడు. తరువాత బుధుడు సంవర్తునిడిని, చ్యవనుడిని, అరిష్టనేమిని, దుర్వాసుని మొదలగు మహామునులను పిలిపించాడు. వారితో ఇలా అన్నాడు, మహామునులారా, ఈయన కర్దమ ప్రజాపతి పుత్రుడైన ఇలుడు. ఈయన విషయంలో ఒక విపరీతము జరిగింది అని చెబుతూ ఉండగానే కర్దముడు కొంతమంది బ్రాహ్మణులతో కలిసి అక్కడకు వచ్చాడు. కర్దమునితో పాటు పులస్త్యుడు, క్రతువు, వషట్కారుడు, ఓంకారుడు కూడా అక్కడకు వచ్చారు. కర్దముడు వారితో ఇలా అన్నాడు, నేను చెప్పేది వినండి. ఈ రాజుకు ఏది హితమో అది చేయండి. దీనికంతటికీ కారణము శివుడు. శివునికి అశ్వమేధ యాగము ప్రీతిపాత్రమైనది. అందుకని ఇలా రాజు క్షేమము కోరి మనం అందరం అశ్వమేధ యజ్ఞము నిర్వహిద్దాము అని అన్నాడు కర్దముడు. కర్దముని సంకల్పానికి అందరూ అంగీకరించారు. సంవర్తనుని శిష్యుడు అయిన మరుత్తు ఆ యజ్ఞానికి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. బుధుని ఆశ్రమము దగ్గర అశ్వమేధయాగము చేశారు. ఆ యాగమునకు రుద్రుడు వచ్చి హవిర్భాగములను స్వీకరించాడు. అప్పుడు రుద్రుడు ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణోత్తములారా, ఈ అశ్వమేధ యాగము చేసి నన్ను తృప్తిపరిచారు. నేను ఇలునికి ఏమి చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. మహాదేవా, ఇలుడు తమ దగ్గరకు రాకముందు పురుషుడు, మీ దగ్గరకు వచ్చిన తరువాత స్త్రీగా మారిపోయాడు. తరువాత పార్వతీదేవి వరము వలన మాసము స్త్రీగాను మాసము పురుషుడుగాను మారుతున్నాడు. తమరు దయయుంచి ఇలుని పూర్ణపురుషుడుగా మార్చండి అని వేడుకున్నాడు.
పరమశివుడు ఇలునికి సంపూర్ణ పురుషత్వము ఇచ్చి కైలాసము వెళ్ళిపోయాడు. తరువాత యాగనిర్వహణమునకు వచ్చిన బ్రాహ్మణులు కూడా ఎవరి ఆశ్రమములకు వారు వెళ్లారు. తరువాత ఇలుడు తన పూర్వ రాజధాని బాహ్లిక దేశమును తన కుమారుడు శశబిందువుకు వదిలిపెట్టాడు. తను ప్రతిష్టాన పురము అనే కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకున్నాడు. తండ్రి ప్రతిష్టానమును కుమారుడు బాహ్లిక దేశమును పరిపాలిస్తున్నారు. కొంతకాలము తరువాత ఇలుడు రాజ్యాధికారమును తన కుమారుడు పురూరవునికి అప్పగించి తాను బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. ఇలుడు బుధుని పుత్రుడైన పురూరవసుడు ప్రతిష్ఠానపురమునకు రాజయ్యాడు. లక్ష్మణ, అశ్వమేధయాగమునకు అంతటి మహత్తు ఉంది అని రాముడు అశ్వమేధయాగ మహిమను తన తమ్ములు లక్ష్మణుడు భరతునికి వివరించాడు. శ్రీమద్రామాయణము ఉత్తరకాండము 9వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. సంపూర్ణ రామాయణం ఉత్తర కాండము. సంస్కృత మూలము భగవాన్ వాల్మీకి మహర్షి. దాదాపు 5000 ఏళ్ల క్రిందట. సంపూర్ణ రామాయణం తేట తెలుగులో శ్రీ మొదలి వెంకట సుబ్రహ్మణ్యం. సెప్టెంబర్ 10, 1935, ఆగస్టు 15, 2006. వీడియో చేసినవారు కంచి Thyagarajulu, 2025వ సంవత్సరము.